ప్రేమ బయటకు వచ్చి చాలా సీరియస్గా నిలబడి ఉంటుంది. ఇంతలో నర్మద అయితే ప్రేమ దగ్గరకు వచ్చి, ఏంటి నువ్వు చాలా ఎక్కువ చేస్తున్నావు, నాతో మాట్లాడకుండా నువ్వు చాలా పెద్ద తప్పు చేస్తున్నావు నీకు తెలుసా అని చెప్పి నర్మద ప్రేమతో అంటుంది. ఆ మాట వినగానే ప్రేమ అయితే ఏం పట్టించుకోకుండా తనైతే తన పని తను చేసుకుంటూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న నర్మద మాత్రం, ఏయ్ నాకాస్ చూసి చెప్పు, నువ్వు నిజం చెప్పు, నువ్వు నాతో మాట్లాడకుండా ఉండగలవా? నేను నీతో మాట్లాడకుండా ఉండగలనా? మన ఇద్దరం ఒకరంటే ఒకరికి చాలా ఇష్టం కదా, నువ్వెందుకు ఇలా చేస్తున్నావు? అసలు నువ్వు ఎందుకు ఇలా చేస్తున్నావు? ఏ ఇలా తిరుగు అంటూ నర్మద అయితే ప్రేమ ఎదురుగా వచ్చి ప్రేమ ఎదురుగా నిలబడి తన కళ్ళల్లో కళ్ళు పెట్టి చూస్తూ, సూటిగా చూసి సమాధానం చెప్పు, నాతో మాట్లాడడం నీకు ఇష్టం లేదా? నిజం చెప్పు, ఇప్పుడు నా కళ్ళల్లో చూసి నువ్వు సమాధానం చెప్పు, నువ్వు నాతో మాట్లాడకుండా ఉండగలవా? నేను నీతో మాట్లాడకుండా ఉండగలనా? మన ఇద్దరం ఒకరితో ఒకరు మాట్లాడకుండా ఉండగలమా? అసలు నువ్వు ఎందుకు ఇలా చేస్తున్నావు? నాకు సమాధానం చెప్తావా లేదా అంటూ నర్మదా ప్రేమను నిలదీసి అడుగుతూ ఉంటుంది. ఇక ఆ మాట వినగానే ప్రేమ అయితే ఒక్కసారిగా కన్నీళ్లు పెట్టుకుని ఏడుస్తూ ఉంటుంది. చెప్పు ప్రేమ, నిన్నే అడిగేది, నాతో మాట్లాడుకున్న ఉండడం నీకు చాలా నచ్చిందా? నాతో మాట్లాడడం నీకు ఇష్టం లేదా అని చెప్పి అడుగుతుంది. ఆ మాట వినగానే ప్రేమ కన్నీళ్లు పెట్టుకుంటూ ఒక్కసారిగా నర్మదాని గట్టిగా కౌగిలించుకొని ఏడుస్తూ ఉంటుంది. అది చూసి నర్మద చాలా సంతోషిస్తుంది. అక్క అంటూ ప్రేమ అనగానే అక్కడ ఉన్న నర్మద అయితే ప్రేమని గట్టిగా కౌగిలించుకొని చాలా సంతోషిస్తుంది. ఇక అలా ప్రేమ నర్మద వాళ్ళిద్దరూ కూడా ఒకరినొకరు కౌగిలించుకొని ఒకరి మీద ఒకరు ప్రేమ చూపించుకుంటూ ఉంటారు. దాంతో అక్కడ ఉన్న ప్రేమ నర్మద వాళ్ళిద్దరూ కూడా చాలా సంతోషిస్తారు. ఇంతలో ఇదంతా కూడా అక్కడి నుండి చూస్తున్న వల్లి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి వీళ్ళిద్దరూ కలిసిపోయారా? వీళ్ళిద్దరూ కలిసిపోయారంటే నా పని అయిపోయింది, ఛా ఎందుకు ఇలా జరిగింది అంటూ వల్లి అయితే వాళ్ళిద్దరిని చూసి చాలా చిరాకు పడుతూ తనైతే చాలా కంగారు పడుతూ ఉంటుంది. ఇక ప్రేమ నర్మద వాళ్ళిద్దరూ కూడా ఒకరి మీద ఒకరు ప్రేమను పెంచుకొని వాళ్ళిద్దరూ కూడా ఈ 2 రోజులు ఎంత దూరంగా ఉన్నందుకు చాలా బాధపడుతూ ఉంటారు. అలా వాళ్ళిద్దరూ కూడా ఒకరి గురించి ఒకరు అర్థం చేసుకొని చాలా సంతోషిస్తారు. ఇదంతా చూసి అక్కడ ఉన్న వల్లి అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఏడుస్తూ ఉంటుంది. If you like this video please subscribe.